నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు నరసరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ సింహపురి సింహ మా అన్న డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు గురజాలలో వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షుడు సిద్ధాడపు గాంధీ యాదవ్ కార్యాలయంలో ఏర్పాటు చేసి కేక్ కటింగ్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గురజాల వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
సభ్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటైనటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన కార్పొరేటర్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా ఆయన సేవలు అందించారు. జగన్ గారు ఆదేశాల మేరకు ఈరోజు నరసరావుపేట పార్లమెంటు రావడం జరిగింది. రేపు రాబోయే ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ గారిని, మహేష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వీళ్ళు వస్తూ ఉన్నారు. కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ స్థాయికి రావడానికి ఆయన వ్యక్తిత్వం, జగన్ గారికి నమ్మిన బంటుగా ఉండటం వల్ల ఈ స్థాయికి ఎదగలిగారు. మరి ప్రతి కార్యకర్త కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన అనిల్ కుమార్ గారు మరిన్ని పదవులు అధిరోహించాలని, మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని వేడుకుంటూ వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి అందరూ హాజరైన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.